ఇక 23 ఏళ్ల తర్వాత దేవర సెంటిమెంట్ బ్రేక్ అయింది. ఈ అంశాన్ని చెప్పింది ఎవరో కాదు, SS Rajamouli తనయుడు కార్తికేయ. ఏదైతే 2001లో స్టూడెంట్ నెంబర్ 1 సినిమా రిలీజ్ అయిందో, ఎవరైతే రాజమౌళి దర్శకత్వంలో పనిచేసిన హీరోకి వెంటనే హిట్ ఉండదు, కొన్ని ఫ్లాప్లు ఇస్తారు అని ఒక సెంటిమెంట్ని దేవర బ్రేక్ చేసిందనే అంశాన్ని కార్తికేయ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక RRR cinema తర్వాత మళ్ళీ వెంటనే జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా చేశారు. కానీ ఆ సినిమా ఫ్లాప్ అవ్వకుండా హిట్ టాక్ రావడం ఇక సంతోషానికి గురి చేస్తుందనే అంశాన్ని ఆయన ట్విట్టర్లో షేర్ చేశారు. ఇక జూనియర్ ఎన్టీఆర్తో ఉన్న ఒక ఫోటోని కూడా ఆయన షేర్ చేశారు. ఇక 23 ఏళ్ల తర్వాత ఇదే రోజున సెప్టెంబర్ 27వ తారీఖున ఇటు స్టూడెంట్ నెంబర్ 1 విడుదలైంది. ఇక యాదృచ్ఛికంగా దేవర కూడా ఇదే రోజు రిలీజ్ అవ్వడం సంతోషంగా ఉంది అనే అంశాన్ని ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికి దేవర సినిమా హిట్ అయింది, మంచి టాక్ వస్తుంది అనే అంశం చెప్పడమే కాకుండా రాజమౌళి దర్శకత్వంలో పనిచేసిన హీరో, హిట్ తీసుకున్న హీరో వెంటనే ఒక 5-6 సినిమాల వరకు కోలుకోరు అని ఏదైతే సెంటిమెంట్ ఉందో ఆ సెంటిమెంట్ని జూనియర్ ఎన్టీఆర్ బ్రేక్ చేశారు దేవర సినిమా ద్వారా అనే అంశాన్ని కార్తికేయ చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అందుకంటే ఆయన అడ్మిట్ చేశారు, రాజమౌళి దర్శకత్వంలో వహించి హిట్ కొట్టిన హీరో 5-6 సినిమాలకు కూడా మళ్ళీ బ్రేక్ ఉండదు అనే అంశాన్ని ఆయన అడ్మిట్ చేసిన విషయం కూడా ఈ స్టేట్మెంట్ ద్వారా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఆ సెంటిమెంట్కి, ఆ ఫ్లాప్ సెంటిమెంట్కి దేవర తెరదీసింది అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికి ఒక ఆహ్లాదకరమైన సంతోషకరమైన వాతావరణం ఈరోజు సినీ పరిశ్రమలో చోటు చేసుకుంది అనే అంశాన్ని కూడా రాజమౌళి తనయుడు కార్తికేయ ట్విట్టర్ ద్వారా షేర్ చేసుకున్న సందర్భం కనిపిస్తోంది.